Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వస్తున్న సందర్భంగా భద్రాచలం మార్కెట్ యార్డ్ సభా ప్రాంగణాన్ని సందర్శించిన రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు జిల్లా collector Yellandu MLA Koram Kanakaiah, Bhadrachalam MLA Tellam Venkatrao, మాజీ శాసనసభ్యులు పొదెం వీరయ్య సభ ప్రాంగణం సందర్శించడం జరిగింది. దీనిలో భాగంగా టీపీసీసీ సభ్యులు నాగ సీతారాములు, పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు పాల్గొనడం జరిగింది.
పబ్లిక్ రిలేషన్స్ మినిస్టర్ గారు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు ఈ ప్రిపరేషన్స్ చూడడానికి అండ్ మానిటర్ చేయడానికి అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి ఈరోజు మన ఆనరబుల్ మినిస్టర్ గారు ఇక్కడ విచ్చేయడం జరిగింది. And all other our MLAs, honourable MLAs of the district కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. సో ఇన్ వ్యూ ఆఫ్ రేపటి ప్రోగ్రామ్ ఈరోజు ఆల్రెడీ మేము అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది, చూడడం జరిగింది. So request our honourable minister to please address the press, sir. Thank you, sir.
వేదిక మీద ఉన్న డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అదే రకంగా భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారికి, ఇల్లెందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి, మాజీ శాసనసభ్యులు పొదెం వీరయ్య గారికి, మాజీ ఎంపీ గారు బలరాం నాయక్ గారికి, మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మణ్ గారికి, ఇంకా జిల్లా పరిషత్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ గారికి, అదే రకంగా అధికారులు ఉన్నారు, ఐటీడీఏ పిఓ గారు, సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ గారు, హౌసింగ్ చీఫ్ ఇంజనీర్ గారు, ఈ కార్యక్రమానికి హాజరైన అధికారులందరూ, వివిధ ప్రాంతాల నుంచి వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. రేపు అంటే మార్చి 11వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు భద్రాచలం విచ్చేస్తున్నారు. ఈ భద్రాచలంలో ఏదైతే ఎన్నికలకు ముందు అభయ హస్త కార్యక్రమం ద్వారా ఆనాడు పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు ఏవైతే 6 హామీలు ఇచ్చారో ఈ 6 హామీలని ఇప్పటికే ప్రజా ప్రభుత్వమైన ఈ ఇందిరమ్మ పరిపాలనలో 4 హామీలని ప్రజల గుమ్మానికి, ప్రజల ఇంటికి చేర్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, మీ ప్రభుత్వం. ఐదో కార్యక్రమమైన ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని రేపు మధ్యాహ్నం 1 గంటకి భద్రాద్రి రాముడి పాదాల సన్నిధిలో, భద్రాద్రి రాముడి పాదాల సన్నిధిలో ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M4 News Channel.